అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెసరపప్పు నువ్వులు వేసి చెక్కలు చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. క్రంచీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. దీనికి ముందుగా పెసరపప్పుని ఒక 4 స్పూన్ అయితే 4 స్పూన్లు, లేదంటే టేబుల్ స్పూన్లు అయితే 2 టేబుల్ స్పూన్లు తీసుకుని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి కొద్దిగా వాటర్ పోసి ఒక 1.5 లేదంటే 1 అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టి అయితే 1 అవర్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వాటర్, అంటే మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకుని దానిలో టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే మనం నానబెట్టుకున్న ఆ పెసరపప్పును కూడా వాటర్ అంతా వంపేసి చక్కగా ఆ పెసరపప్పును కూడా ఈ వాటర్లో వేసి ఒక 2-3 మినిట్స్ వరకు కూడా కొద్దిగా ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాయిల్ చేసుకోవాలి. నురుగు వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకుని ఇప్పుడు మనం ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బియ్యం పిండిని కూడా తీసుకుని అలా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వాటర్లో వేసుకుని కొంచెంసేపు కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు కూడా అలాగే ఉంచితే ఆ ఆవిరికి ఆ వేడికి కొంచెం మగ్గుతుందన్నమాట. పిండి అనేది స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయ్యాక తీసి గరిటెతో ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకుని చక్కగా దాంట్లో ఒక స్పూన్ వరకు chilli flakes, red chilli flakes, ఒక స్పూను కలోంజీ సీడ్స్, అలాగే ఒక స్పూను నువ్వులు, కావాలంటే 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర లేదంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకుని అదంతా కూడా చపాతీ పిండిలాగా మెత్తగా చక్కగా కలుపుకోవాలి. కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే ఒక 2 స్పూన్ల వరకు కూడా వాటర్ వేసి కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని, పెద్ద కవర్ తీసుకోవాలి. తీసుకుని ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఆ కవర్లో నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. అలాగే పక్కన స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ కూడా వేడి చేసుకుంటూ ఉండాలి. మీడియంలో పెట్టి వేడి చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ ఉండలు ఉండలుగా చేసుకున్న వీటిని కవర్ రెండో వైపున దాని మీద బోర్లించి ఏదైనా బౌల్ కానీ లేదంటే చపాతీ కర్రతో కూడా మనకి ఇష్టం వచ్చిన సైజులో ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా బౌల్ తీసుకుని జస్ట్ అలా ప్రెస్ చేస్తే చక్కగా చెక్కల మాదిరి లేదంటే అప్పడాల మాదిరి వచ్చేస్తుంది అనమాట. నేను ఆ బౌల్తో అలా అన్నాను. ఊరికి చక్కగా చాలా స్మూత్గా చక్కగా వచ్చేస్తుంది. చాలా ఈజీ అనమాట. నేను ఈ విధంగా చేశాను. అలాగే ఈరోజు వాక్యము, నీకు జయమిచ్చి నెమ్మది కలుగజేసి ఉన్నాను.
అలా మొత్తం అలా చేసుకున్న ఇప్పుడు వాటిని నెమ్మదిగా తీసి ఆ కవర్ పైన కవర్ తీసేసి చక్కగా నెమ్మదిగా తీసుకుంటే అవన్నీ ఊరికే వచ్చేస్తాయి అన్నమాట. కవరు ప్లాస్టిక్ కవర్ కాబట్టి ఊరికే అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు వాటిని పక్కన కడాయిలో నూనె వేడి చేసుకున్నాం కదా, ఆ నూనెలో వేసుకోవాలి. మొత్తం ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలన్నమాట. వేసుకుని వెంటనే కదపకుండా చక్కగా ఒక 1 మినిట్ అయ్యాక గరిటె పట్టుకుని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఊరికే ఫ్రై అయిపోతాయి. ప్లస్ వీటిని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవసరం లేదు. బియ్యం పిండి కాబట్టి ఇవి తెల్లగానే ఉంటాయి, కానీ ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఆ కలర్ కూడా అసలు ఏమాత్రం చేంజ్ అవ్వదు, చక్కగా క్రంచీగా ఫ్రై అయిపోతాయి. అలా రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవటమేనమాట. ఫ్రై చేసుకుని చక్కగా వేరే ఒక బౌల్లో తీసి వేసుకోవటమే అన్నమాట. చూసారా, కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, ఆ సౌండ్ కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. అలాగే మిగతా అన్నీ కూడా అదే మాదిరిగా చేసుకుని కడాయిలో వేసి రెండు వైపులు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవటమే అంతే. చక్కగా పెసరపప్పు నువ్వులతో చెక్కలు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.